Tollywood power couple Ram Charan Upasana Konidela మరోసారి సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారారు. ఇటీవల ఉపాసన ఒక పబ్లిక్ ఈవెంట్లో కనిపించారు. ఆ సందర్భంలో ఆమెకు బేబీ బంప్ స్పష్టంగా కనిపించిందనే వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమెతో పాటు భర్త రామ్ చరణ్ కూడా ఉన్నారు. ఉపాసన నెమ్మదిగా నడుస్తూ తన దుపట్టాతో మిడ్ సెక్షన్ కవర్ చేయడం గమనార్హం కాగా, చరణ్ ఆమె పక్కనే ఉండి జాగ్రత్తగా సహాయం చేయడం అభిమానుల దృష్టిని ఆకర్షించింది. రెండు వేల పన్నెండులో వివాహం చేసుకున్న రామ్ చరణ్ ఉపాసన దంపతులు రెండు వేల ఇరవై మూడులో తమ మొదటి బిడ్డ క్లీన్ కారా కొణిదెలను స్వాగతించారు. అప్పటి నుండి ఈ జంట సోషల్ మీడియాలో తమ అనుభూతులను పంచుకుంటూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు. ప్రస్తుతం అఫీషియల్ కన్ఫర్మేషన్ లేకపోయినప్పటికీ సోషల్ మీడియాలో ఇప్పటికే అభిమానులు శుభాకాంక్షలతో ముంచెత్తుతున్నారు. ఇక ప్రొఫెషనల్ వైపు చూస్తే రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నారు. అలాగే సుకుమార్ దర్శకత్వంలో వచ్చే తన తదుపరి చిత్రం రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ప్రారంభమయ్యే అవకాశం ఉంది.